ఓం నమో నారాయణాయ నమః. యోగ సాధకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మానసిక సమస్యలతో బాధపడుతున్నారనే విషయం వాళ్ళకి తెలుసా, తెలియదా? ఎలాంటి వారు ఎలాంటి మానసిక స్థితిలో ఉన్నారు అంటే స్థిరమైనటువంటి బుద్ధి, స్థిరమైనటువంటి మనస్సు అంటే నాయన వినయశీల, మనం ఆలోచించే కొద్దీ అనేక సందేహాలు వస్తూనే ఉంటాయి. ఆలోచించే కొద్దీ ఒక విషయాన్ని సత్యశోధన అంటారు దాన్ని. సత్యశోధన అనే దాంట్లోకి వెళ్ళామంటే వెళ్ళే కొద్దీ మనకు అన్ని అనుమానాలు వస్తాయి. అలాంటి వారు రోగగ్రస్తులు అని అడిగేదానికంటే మనం, ఎందుకంటే నీవు రోగివే అంటే రోగిష్టి వాటికి కూడా కోపం వస్తుంది. ఎందుకు మన రోగి అనకూడదు, తప్పది. నీవు ఆరోగ్యవంతుడు అవుతావు అని ఆశీర్వదించాలి. అయితే నీ సందేహం ఇక్కడ మీరు నేర్చుకోవడానికి కొన్ని విషయాలు చెప్తాను. ఎవరు మానసిక ఆరోగ్యవంతులో వాళ్ళ గురించి చెప్తాను. తర్వాత మీ మిగతా నేను వాళ్ళకి నీకు అర్థమవుతుంది. ఇవన్నీ లేకపోతే అనేక సమస్యలు బాధపడుతున్నారు అనేది నీకు అర్థమయ్యే విషయం. మనం ఎప్పుడు కూడా మన మాటలు వ్యతిరేక దిశలో పోకూడదు. వ్యతిరేక దిశ అంటే ఎవరినో బాధ పెట్టగా, భయపెట్టేట్టుగా, రెచ్చగొట్టేట్టు ఇవన్నీ ఉండకూడదు. వాళ్ళని మార్చే విధంగా ఉండాలి. మార్పు తేవాలి తప్పితే వాళ్ళని ఎత్తి చూపించి నువ్వు రోగివి అని చెప్తే నీకు మానసిక రోగం ఉందంటే మానసిక రోగం ఉండేవాడికి కూడా ఎక్కడ లేని కోపం, ఆవేశం వచ్చేస్తుంది. ఎందుకు నన్ను నువ్వు రోగి అంటున్నావు కాబట్టి నీలో కూడా అటువంటి రోగం ఒకటి ఉంది. ఏమది? విమర్శించే రోగం. విమర్శించేది కూడా ఒక పెద్ద రోగం. అది సద్విమర్శ అయితే అది మంచిదే. ఈర్ష్యతో ఆశతో విమర్శిస్తే అది కూడా ఒక మానసిక రోగం కింద లెక్క పెట్టుకుంటారు. కనుక మనం సమస్యలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. సమస్యల వల్ల బాధ ఉంటుంది, సంతోషం వల్ల ఆనందం కూడా ఉంటుంది. ఈ రెండు కూడా ఒకదానికి ఒకదానికి వెనకాల వస్తూ ఉంటాయి. ఈ రెండింటిని తటస్థంగా చేసేది ఇంకొకటి ఉంటుంది. అదేమనంటే ఆప్తవాక్యం, జ్ఞానం.
ఏది చేయాలి ఏది చేయకూడదు చెప్పి జ్ఞానం అని మనం మనం చెప్పుకున్నాం. ఎవరైతే తల్లిదండ్రులను ప్రేమిస్తారో, తల్లిదండ్రుల పట్ల అమితమైన ప్రేమ అనురాగం ఉంటుందో, తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తారో వారు చాలా మానసిక ఆరోగ్యవంతులు. చాలా అంతా ఇంత కాదు, ఉన్నతమైన మానసిక ఆరోగ్యవంతులు. అంటే మనో నిశ్చలత వాళ్ళతో ఉంది. నాకు అనేక సమస్యలు, నాకు కొన్ని సమస్యలు వచ్చాయి. ఇది మొదటి సూత్రం. తర్వాత రెండవ సూత్రం ఏమిటంటే భగవంతుడిని లోపల పెట్టుకొని విశ్వసించడం. అంటే మనకు అన్ని విధాలా వచ్చే సమస్యలకు కారణం మన కర్మలే. వాటినన్నిటినీ ఎదిరించి ధైర్యంతో నిలబడి సాధించగలను అనే నమ్మకం మనసులో ఎవరికి ఉంటుందో వాళ్ళు మానసికమైనటువంటి బలమైనటువంటి మనసు గలవారు, బలమైన మనసు గలవారు. వారు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు భయపడరు. వారు ఎటువంటి కష్టం, ఎంత పెద్దగా కష్టం వచ్చినా, కొండ వచ్చి నెత్తిన కూర్చున్నా కూడా కూర్చో నాకేం బరువు లేదు అని అంటారు. అంతటి మనోనిశ్చలత కలిగిన వారు. అటువంటి వారు మానసికంగా ఉన్నతంగా ఉన్నట్లు. కొందరు ఉంటారు, వారు ఎటువంటి సమస్య వచ్చినా ఎటువంటి కష్టం వచ్చినా దీనికి మనమే కారణం కాబట్టి దీన్ని భరించాలి, తప్పదు. ఎలా ఎదుర్కోవాలి? భగవంతుని ప్రార్థించాలి. స్వామి, నా సమస్యలు పోగొట్టొద్దని అన్ను, నా కష్టాలు తీర్చమని నేను అడగను, కానీ వాటిని ఎలా ఎదుర్కోవాలో ఆ ధైర్యం నాకు ఇవ్వు అని అడగాలి భగవంతుడు. భగవంతుడు ఎలా అడగాలి? నాకు వచ్చే కష్టాలు, బాధలు, రోగాలు ఏవైనా సరే దాన్ని ఎదుర్కొనే శక్తి, దాన్ని నేను మరలా మరలా బాగు చేసుకునే శక్తి నాకు ఇవ్వు అనాలి. కానీ నాకు అన్నీ పోగొట్టు, ఇది పోగొట్టు, అది పోగొట్టు అంటే మనకుండే దేవుడు అన్న మన రోగాల్ని మన కష్టాల్ని పోగొట్టేవారికి ఆయన ఇంకా ఆలోచిస్తూ ఉంటాడా? ఆయనకి ఎంతోమంది భక్తులు, కోటాను కోట్ల మంది ఉన్నారు, కోట్లలో ఉన్నారు. వాళ్ళందరి కోరికలు వింటా కూర్చుంటే కష్టం కదా. కాబట్టి మనం ఏం చేయాలి? అటువంటి గుండె నిబ్బరం, ధైర్య నిబ్బరం ఇవన్నీ నాకు ఇచ్చినావంటే అవి ఏమని ఎదుర్కొంటా ఉంటాను. మనం ఎవరికి రుణపడి ఉన్నాము అంటే ముఖ్యంగా భారతదేశ సరిహద్దుల్లో, మన దేశ సరిహద్దుల్లో మన మాన ప్రాణాలు కాపాడడానికి ఏ యువకులు, ఏ తల్లి తండ్రి త్యాగంతో పోయి అక్కడ నిలబడుకొని శత్రువుల్ని చంపితే చంపని గుండె నిలబెట్టి నిలబడినారు. అది అటువంటి వాళ్ళు మానసిక ధైర్యవంతులు, సంపూర్ణ మానసిక ఆరోగ్యవంతులు వాళ్ళు.
పిరికి వాళ్ళు ఎప్పుడు కూడా ఆరోగ్యవంతులుగా ఉండరు. పిరికితనం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు, ఆనందానికి మంచిది కాదు అది. అటువంటి వాళ్ళు ఆరోగ్య ఆరోగ్య అటువంటి వాళ్ళు మానసిక ఆరోగ్యులు కారు అని అనుకోవాలి పిరికితనం. రెండోది, ఎవరి మీద ఎటువంటి ద్వేషము లేని వాళ్ళు మానసికంగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు. ఎవరు ఎటు మీద అసూయ, పగ, ప్రతీకారం గురించి ఆలోచించరు, వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులు. అంటే ప్రేమ, విశ్వాసం, దయ, జాలి, కరుణ ఇవి కలిగి ఉంటారు. వీళ్ళందరూ మానసిక ఆరోగ్యవంతులే. అది కాని వారికి మీరు ఆలోచించుకోవాలి. నేను మానసిక ఆరోగ్యవంతులు ఎవరు అది వాళ్ళ గురించి చెప్తాను. ప్రతిదాన్ని చాలా నిబ్బరంతో లోపల ధైర్యంతో లోపల పెట్టుకొని దాన్ని పరిష్కారం వైపు ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులు. ఎంత సంపద వచ్చినా, ఎంత ధనమున్నా, వెనకాల కోట్లు కోట్లు మన వాళ్ళు మిగలబెట్టి ఉన్నా, మనం ఎంతో సంపాదించినా ఇదంతా కూడా భగవంతుడు ఇచ్చిందే కాబట్టి మనం వీలైనంత వరకు కొంత ధర్మకార్యాలకు వినియోగిస్తాం, కొంత పుణ్యకార్యాలకు వినియోగిస్తాం అని అనుకునే వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులు. మానసిక ఆరోగ్యవంతులు. నేను ధర్మబద్ధంగా జీవిస్తాను, ధర్మబద్ధంగానే ఆనందిస్తాను, నాకు వచ్చే ఆదాయాన్ని నేను ధర్మబద్ధంగా అనుభవిస్తాను అనేవాడు కూడా మానసిక ఆరోగ్యవంతుడే. ఉదాహరణకు ఒక వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఆ వ్యాపారం చేసేటప్పుడు ధనం వస్తూ ఉంటుంది. ధనం వస్తూ ఉన్నప్పుడు చట్ట ప్రకారము దానికి అధికారులు ఏవో పన్నులు కట్టాలి అంటారు. చట్టానికి చెల్లించాలి, చట్టాన్ని చెల్లిస్తూ ఎవరికి జవాబు చెప్పకుండా, ఒకరి దగ్గర మాట పడకుండా ధైర్యంగా నిలబడి ముందుకెళ్తుంటారు. వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులు. చట్ట ప్రకారం చట్టాన్ని మనం చట్టాన్ని గౌరవించాలి. చట్టం ఎవరు ఏర్పరచుకున్నారు? మనం ఏర్పరచుకున్నాం. ప్రజాస్వామ్యంలో చట్టం మందే. ఎలా పెద్దలను గౌరవించడం, వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులే. ఆపదలో ఉన్న ఆదుకోవడం, వారు మానసిక ఆరోగ్యవంతులే. పెద్దవాళ్ళని సంతోషపెట్టడం, వీరు కూడా మానసిక ఆరోగ్యవంతులే. ఎవరు చేయనప్పుడు ఒకరు మన సహాయం చేశారు, వారి గుర్తుపెట్టుకొని కృతజ్ఞతగా వాళ్ళ పట్ల మనం ప్రేమ అభిమానం చూపించాలి. చూపిస్తున్న వాళ్ళు వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులే. ఒకప్పుడు మన దగ్గర మన దగ్గర అనేక సహాయాలు పొందుంటారు, ఒకరి దగ్గర సహాయం పొంది ఉంటారు. వాళ్ళు ఏ విధంగానూ నీ కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాలు తీర్చి ఉంటారు. వాళ్ళని నిత్యం మనసులో పెట్టుకొని వాళ్ళని మనం వాళ్ళ సుఖం కోరుకుంటూ ఉండడం కూడా మానసిక ఆరోగ్యవంతులే.
పడవ ఎక్కుతారు, ఏరు దాటుతారు. ఏరు దాటిన తర్వాత ఆ పడవకి నమస్కారం పెడతారు. ఎందుకు? నన్ను క్షేమంగా ఈ పక్క చేర్చినారు అని. ఆ పడవ నడిపిన వాడికి కూడా నమ్మకం నమస్కారం పెడతాం. ఎందుకంటే మమ్మల్ని ఈ నదిలో మునిగిపోని కూడా కాపాడుతూ ఆ పక్క ఒడ్డు చేర్చారు. అలా గుణం కలిగిన వారు కూడా మానసిక ఆరోగ్యవంతులు. లేదు ఈ పడవ దాటినాక దాన్ని కాల్ చేస్తామంటే అది కష్టం. కనుక మనం మానసిక ఆరోగ్యవంతులు అంటే మంచితనం కలిగిన వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులు. ఎవరిని నొప్పించిన వారు మానసిక ఆరోగ్యవంతులు. అందరినీ నవ్వించేవారు మానసిక ఆరోగ్యవంతులు. అందరినీ ప్రశాంతంగా పలకరిస్తూ చిరునవ్వుతో వాళ్ళని స్వీకరిస్తూ వాళ్ళు కూడా మానసిక ఆరోగ్యవంతులే. ఎప్పుడూ నవ్వుతూ ఎట్లాంటి కష్టం వచ్చినా కూడా ఆనందంగా భరించేవాళ్ళు మానసిక ఆరోగ్యవంతులే. ఏమీ లేకపోయినా గంజి దాగి కూడా బతికేవాళ్ళు మానసిక ఆరోగ్యవంతులే. ఇదే భగవంతుడు చాలు, ఇప్పుడు ఈ గంజి చాలు, సద్ది అన్నం చాలు, ఒక చిన్న ఎర్రగడ్డ ముక్క చాలు, మానసిక ఆరోగ్యవంతులు. వాళ్ళు గంజిని ఆనందిస్తారు, లేదా పెద్ద పెద్ద హోటల్లో ఉండే వాటిని కూడా అది కూడా ఆనందంగా ఆస్వాదిస్తారు. తన ఆనందాన్ని అందరికీ పంచే వాళ్ళు కూడా మానసిక ఆరోగ్యవంతులు. నేను కూడా ఆనందంగా ఉండాలి అనుకుంటే కాదు, నాతో పాటు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సర్వే జనా సుఖినో భవంతు అని ఎవరు నిత్యం మనసులో పెట్టుకుంటారో వారు మానసిక ఆరోగ్యం కలిగిన వారు. ఇలా చెప్పుకోపోతే ఒక రోజంతా మన మానసిక ఆరోగ్యవంతుల గురించి చెప్పుకుంటూ రావాలి. పెద్దవాళ్ళు వద్దన్న కార్యక్రమాన్ని చేయకుండా ఉన్న వాళ్ళు కూడా మానసిక ఆరోగ్యవంతులే. ఎటువంటి వ్యామోహాలు వచ్చినా కూడా లొంగకుండా ధర్మం మీద నిలబడి ఉంటారు, వారు కూడా మానసిక ఆరోగ్యవంతులే. ఎప్పుడో ఒక మాట చెప్పారో ఆ మాట మీద నిలబెట్టుకునే వాళ్ళు కూడా మానసిక ఆరోగ్యవంతులే. ఇవి నాయన ఇలాంటి సుగుణాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ కలిగినప్పుడు వాటిని ఆచరించేటప్పుడు కలిగి ఉండడం కంటే ఆచరించకుండా ఉండాలి. ఊరికే నేను చెప్పేస్తాను అంతా, నేను ఆచరించకుండా నేను పోయి నాకు నా ఇష్టం వచ్చినట్టు వాడితే ఎట్లా? భార్య అర్ధాంగి. చాలామందికి ఎవరు లోకం అంటే భార్య లోకువా, ఎక్కడెక్కడ కోపం తీసుకొచ్చి భార్య మీద చూపిస్తారు, అరుస్తారు. వాళ్ళు కూడా అనారోగ్యులే, మానసిక అనారోగ్యులే. అంటే అది మనం చెప్పకూడదు. భార్యను సంతోషపెట్టేవాడు మానసిక ఆరోగ్యవంతుడు, భర్తని సంతోషపెట్టేటటువంటి స్త్రీ మానసిక ఆరోగ్యవంతురాలు. భర్తను గౌరవించి, తాళిని గౌరవించి నిత్యం భర్త సుఖం కోరుకునే స్త్రీ మానసికమైనటువంటి మహాద్భుత శక్తి.
అదేవిధంగా మగవారు కూడా ఎక్కడున్నా ఎలా ఉన్నా తన అర్ధాంగి తన భార్య ఏదైనా మనం తీసుకుపోయి ఇవ్వాలి, సంతోషపెట్టాలి, బాధించకూడదు అని ఆలోచించే అటువంటి వాళ్ళు కూడా మానసిక ఆరోగ్యవంతులే. బిడ్డల్ని కన్నా బిడ్డలు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ఆశించే వాళ్ళు మానసిక ఆరోగ్యవంతులే. ఇలా సమాజంలో మానసిక ఆరోగ్యం అనేది ఇలాంటి వాళ్ళు. ఈ గుణాలకన్నీ వ్యతిరేకంగా ఎవరు ఉంటే వాళ్ళంతా మానసిక, నేను చెప్పను, మనం వ్యతిరేకత చెప్పకూడదు కదా, వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న సందేశాన్ని విన్న అందరూ కూడా మానసిక ఆరోగ్యవంతులుగా ఉండాలని ఆ పరమేశ్వరుని పేరుతో ప్రార్థిస్తున్నాను. పార్వతీ పరమేశ్వరులు మీ అందు అనుగ్రహం ఉండి ఎటువంటి మానసిక అశాంతి లేకుండా చూచురుగాక. ఓం నమ శివాయ. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.